Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు ఈ సమ్మర్కి మనకు చల్లగా ఒక బ్రెడ్తో స్వీట్ డెజర్ట్ చేసి చూపిస్తానండి. అందుకోసం నేను ఒక ఆరు బ్రెడ్ ముక్కలు తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఆరింటిని మనం స్లైసెస్ చిన్న చిన్న ముక్కలుగా అడ్డంగా కోసుకొని నిలువుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. మీరు కావాలనుకుంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చండి, మంచి టేస్ట్ వచ్చింది నెయ్యి. లేకుంటే ఆయిల్ సగము నెయ్యి సగం కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిందండి. చూసారు కదా, నేనైతే ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. మనం నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇలా మనం అన్నిటిని బ్యాచెస్ బ్యాచెస్ వారీగా మనం కట్ చేసుకున్న ఆరు స్లైసెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ముప్పావు లీటర్ అయితే పాలు తీసుకుంటున్నానండి. నేను మీగడతో సహా పాలు తీసుకుంటున్నాను. వీటిని ఆల్రెడీ కాకపెట్టినానండి పాలు. మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత వేరొక గిన్నెలోకి టూ టేబుల్ స్పూన్ల వరకు వెనిలా ఫ్లేవర్ది custard పౌడర్ తీసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్లు తీసుకొని దీంట్లో కొంచెం చల్లారిన పాలు వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని పాలు ఒకసారి మరిగిన తర్వాత ఈ custard పౌ మిల్క్లో కలుపుకున్నాం కదా custard పౌడర్ని, దీన్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకొని custard పౌడర్ వేసిన తర్వాత వెంటనే ఉండలు కట్టేసిద్దండి. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని గరిటెతో బాగా తిప్పుతూ ఉండాలి. అలాగే దీంట్లో సరిపడినంత షుగర్ కూడా మనం తినేంత స్వీట్ షుగర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని ఉంచుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ నుంచి దించేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా బ్రెడ్ ముక్కల్ని, వాటిని ఒక గిన్నెలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న custard పౌడర్తో మిల్క్ ఉంటుంది కదండి, ఆ డెజర్ట్ని దీంట్లో పోసుకోవాలి. పైన దీంట్లో మీరు కావాలనుకుంటే ఫ్రూట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పొమగ్రనేట్, గ్రేపు ఇలా ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో ఇలా చేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యాహ్నం ఎండ టైంలో తింటే చాలా చల్లగా, కడుపులో చల్లగా, హెల్త్కి కూడా మంచిదేనండి. చూశారు కదా, ఇలా పిల్లలకి చేసి పెట్టండి ఈ సమ్మర్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.